హాయ్ అండి, welcome to Santhu kitchen. ఈరోజు నేను మీకు చూపించబోయే వంట గోరుచిక్కుడు కర్రీ అండి. కుక్కర్లో అండి. కుక్కర్ హీట్ అయ్యాక ఆయిల్ వేసుకోవాలి. జీలకర్ర అండి ఒక స్పూను, ఆవాలు ఒక హాఫ్ టేబుల్ స్పూను, ఈ రెండు కొంచెం వేగాక పచ్చిమిర్చి అండి ఒక 3 ఇలా పొడుగ్గా కట్ చేసుకొని వేసుకున్నాను. తర్వాత ఆనియను ఒకటి, కరివేపాకు అండి ఒక రెమ్మ, తర్వాత ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు. వీటన్నిటిని ఇలా కలిపేసుకొని పోపు వేగాక కడిగి శుభ్రంగా పెట్టుకున్న గోరుచిక్కుడును వేసుకోవాలి. వేసుకొని వాటన్నిటిని కలిపేసుకోవాలి. ఇలా కలుపుకున్నాక వీటిలో ఎండు కొబ్బరి నేను బయట మార్కెట్లో తెచ్చుకున్నానండి. ఎండు కొబ్బరి, మీకు ఇంట్లో పచ్చి కొబ్బరి ఉన్న ఇలా తురిమి వేసుకోవచ్చు. ఎండు కొబ్బరి వేసుకొని కొంచెం పచ్చివాసన పోయే వరకు ఆయిల్లో మనకి ఆ వాసన బయటికి తెలుస్తుందండి. ఎండు కొబ్బరి వేగాక అలా వేయించుకొని దాంట్లో కారం అండి, మీ రుచికి సరిపడా కారం వేసుకొని ఇలా కలిపేసుకోవాలి. వీటన్నిటిని కారం కొంచెం నూనెలో వేగితేనే చాలా రుచికరంగా ఉంటుంది.
ఇలా మొత్తం ఒక 5 నిమిషాలు వేగాక దానిలో వాటర్ యాడ్ చేసుకోవాలండి. ఒక చిన్న గ్లాసు వాటర్ యాడ్ చేసుకోవాలి. ఎందుకంటే మనం కొంచెం గ్రేవీ కాకుండా ఫ్రై లాగా చేస్తున్నాం కాబట్టి వాటర్ యాడ్ చేసుకొని ఇలా మొత్తం కలిపేసుకోవాలి. ఇలా కలిపేసుకొని మూత పెట్టేసుకొని ఒక 10 to 15 minutes ఉంచేసి తీసేయాలి. చూడండి, మొత్తం గోరుచిక్కుడు ఫ్రై అయిపోయింది. మూత తీసాక అలాగే ఉంచి కొద్దిసేపు సిమ్లో మళ్ళీ కొంచెం అలా వేయించుకోవాలి.